వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఎందుకు రాష్ట్రంలో ఉన్న వైసీపీ, టీడీపీ, జనసేన మాట్లాడడం లేదని, మైనార్టీలపై కపట ప్రేమ ఎందుకు చూపిస్తున్నారని లిబరేషన్ కాంగ్రెస్ వ్యవస్థాపకుడు జిఎస్ఆర్కే విజయకుమార్ ఆరోపించారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు, రాష్ట్రంలోని వివిధ పార్టీలు మైనార్టీలపై మొసలి కన్నీళ్ళ ప్రేమ చూపిస్తున్నాయని, దీనిలో నిజం లేదని ఆయన పేర్కొన్నారు.
తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనేటువంటి అంశం విచారణ చేయకుండా మీరు మాట్లాడారు. మరి దానికి సుప్రీంకోర్టు తప్పు పట్టి ఒక కమిటీని వేయండి, విచారణ చేయమని చెప్పింది. మీరు కమిటీ వేశారు, విచారణ చేశారు, దానికి టైం ఇచ్చారు. మరి టైం ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ఎందుకు రాలేదు? ఈ అంశం దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా లార్డ్ వెంకటేశ్వరాన్ని పూజించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా నిజం తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. కాబట్టి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా తెలియాలి, ప్రజలకు చెప్పాలి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా వక్ఫ్ బిల్లు పార్లమెంటులో ఆమోదానికి వచ్చింది. మరి మేము సెక్యులర్ పార్టీలని చెప్పుకునేటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, వైసీపీ కానీ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ముస్లిం మైనారిటీల యొక్క హక్కులను హరించే విధంగా అక్కడ చర్యలు జరుగుతున్నప్పుడు దానిని మీరు ఎందుకు వ్యతిరేకించలేదు? దానికి అనుకూలంగా మీరు ఎందుకు పార్లమెంట్లో, రాజ్యసభలో ఓట్లు వేశారు, లోక్సభలో, రాజ్యసభలో అనేది ఒకవైపు అయితే, మేము కొన్ని సవరణలు చెప్పాము అని అన్నారు. అసలు మీరు ఏం సవరించమని అడిగారు? ఆ సవరణలు చేశారా, చేయలేదా? చేయనప్పుడు మీరు ఎందుకు ఆ బిల్లుకి మీరు అనుకూలంగా ఓట్లు వేశారు? ఎవరిని మోసం చేయడానికి మీరు సెక్యులర్ అని చెప్పుకుని ఉంటున్నారు? మైనారిటీలు ఆలోచించాలి, రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఎవరు ఎవరి వైపున ఉండి పనిచేస్తున్నారు, ఎవరు ఎవరిని వాడుకోవడానికి, దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజాలు అనేటువంటివి ప్రజలు చెప్పకుండా మభ్య పెట్టాల్సిన అవసరం ఎందుకుంది? ఏ విషయంలో అయినా సరే లడ్డూ ప్రసాదం విషయంలో నిజమేంటి చెప్పండి, ప్రవీణ్ కుమార్ పగడాల గారి మరణంలో నిజమేంటో చెప్పండి. ప్రజలు నిజం కోరుకుంటున్నారు, అంతేకాని ఏదో మసిబూసి మారేడుకాయ చేసేటువంటి ఆ విషయాలు కోరుకోవడం లేదు. We want the truth, let the truth only prevail.
Sir, ఇప్పుడు మీ కార్యాచరణ ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ద్వారానే ప్రభుత్వం స్పందించాలా, డిపార్ట్మెంట్ స్పందించాలా, లేదా మీరు రాతపూర్వకంగా కలిసే ఏర్పాటు చేసుకోవచ్చు?
మేము ఏవైతే ఈరోజు పలు అంశాలు లేవనెత్తామో, సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కానీ, criminal law procedure code procedures కానీ, డాక్టరీన్స్ కానీ, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఈ అంశాలన్నీ కూడా మీరు ఇన్వెస్టిగేషన్లో చేశారా? ఒకవేళ వాళ్ళు చేసి మనకు అన్ని వివరాలు చెప్పలేదా? ఈ అంశాలన్నీ కూడా మేము రాతపూర్వకంగా మేము కన్సర్న్ ఆఫీసర్స్కి అడగడం, స్టేట్ని అడగడం అనేటువంటి జరుగుద్ది. సరైనటువంటి సమాధానం రాకపోతే మేము ఎవరైతే సోషల్ యాక్టివిస్టులు ఉన్నారో, ఎవరైతే నిజ నిర్ధారణ కోసం కోరుకుంటున్నారో వీరందరి యొక్క సమక్షంలో కావలసినటువంటి విధంగా ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ మిషన్, జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసే విధంగా వారందరితో కూడా సంప్రదించి ముందుకు వెళ్తాము.
అంతేకాకుండా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ ఎప్పుడు ఏ తప్పు జరిగినా దానిని ప్రజలకు నిజాలు తీసుకెళ్లేటువంటి అంశంలో ముందుకు వస్తుంది.
సరే, చాలా మంది హర్ష కుమార్ గారు, చాలా మంది అనుమానాలు వ్యక్తం చేశారు. అనుమానాలు వ్యక్తం చేసిన వాళ్ళని వీళ్ళు రెచ్చగొడుతున్నారు, అపోహలు క్రియేట్ చేస్తున్నారు అని చెప్పేసి కేసులు పెట్టారు. దాని మీద
అంటే ఇప్పుడు అనుమానం వ్యక్తం చేయడం వేరు, ఇది జరిగింది అని డిక్లేర్ చేయడం వేరు. ఇప్పుడు నేను మాట్లాడిందంతా కూడా ప్రజలలో ఏ రకాల అనుమానాలు ఉన్నాయి, ఎలాంటి ప్రశ్నలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని స్టేట్ దృష్టికి నేను తీసుకొస్తూ ఉన్నాను ప్రజల పక్షాన. సో దీనికి బాధ్యత చెప్పాల్సినటువంటి అగత్యం రాష్ట్రానికి ఉంటుంది. సో అందువల్ల జవాబు చెప్పాలి, ఆ బాధ్యత వారికి ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు 5 కోట్ల మంది ప్రజలు వచ్చి మాట్లాడలేరు, వారి తరపునటువంటి ప్రతినిధులు మాట్లాడతారు. సో ప్రజల ప్రతినిధిగా నేను వాళ్ళ మదడులో ఉన్నటువంటి సంశయాలు, అనుమానాలు, ప్రశ్నలు నేను రాష్ట్రం దృష్టికి తీసుకొస్తున్నాను. State has to respond. దీనిలో నోటీసులు ఇచ్చేటువంటి పరిస్థితి ఏమి ఉండదు. ఎందుకంటే I have not decided anything, I have not declared anything. I'm asking the state to respond and bring out the truth.
అనుమానాలు వ్యక్తం చేసినా కేసులు పెడుతున్నారు కదా, దానివల్ల కొంతమంది మాట్లాడే వాళ్ళు కూడా భయపడే పరిస్థితి.
ఇప్పుడు ఆర్టికల్ 19 ఫండమెంటల్ రైట్స్ ప్రకారం మనము మాట్లాడేటువంటి హక్కే కాకుండా ఒక అసోసియేషన్ ఫామ్ చేసి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ అసోసియేషన్ మనం ఫామ్ చేయొచ్చు, దానిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు, దాని ద్వారా వచ్చినటువంటి కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ తోటి ఇది నిజమని ప్రజలకు చెప్పొచ్చు. రాజ్యాంగం ఆ హక్కు ఇచ్చింది.
సరే, రెండు రాష్ట్రాలు అంటే కేసులు పెట్టడం రాజ్యాంగం.
చంద్రాన్ని అతనేనా కాదా అవునా కాదని సందేహం వ్యక్తం చేస్తాను. అది నిజమే అంటారు నేను లేకపోతే లేదు.
ఇప్పుడు ఎంటైర్ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్లో వారు చూపించినటువంటి విజువల్స్లో హీఈస్ మిస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల అని ఎక్కడా కూడా వారు విత్ ఎవిడెన్స్ ప్రూవ్ చేయలేదు.
ముఖం లేదు,
He himself has not proved. Bike బయలుదేరింది, మనిషి బయలుదేరాడు. ఒక ప్రాక్సీయా, ఒక క్లోనా, ఒక ఇంపర్సనేటా మనకు తెలీదు, ప్రూవ్ చేయలేదు కూడా.
అతను కాదో తెలియదు.
అంటే ఇంకొకటి వైరల్ అవుతున్నటువంటి అంశం ఏంటి, విజయవాడలో ఎక్కడో మందు కొనుక్కునే సమయంలో మాస్క్ తీశారని అతని ముఖం ఉందని వైరల్ అవుతుంది. ఆ ముఖం అయితే ప్రవీణ్ గారి ముఖం కాదు.
సార్, అంటే రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అంశం పోలీసుల ద్వారా సీసీ ఫుటేజ్ సాధారణ ప్రజలకు ఎలా వచ్చింది? ఇది మొదటి ప్రశ్న. రెండు, ఒక వర్గం కావాలని దీన్ని వైరల్ చేసినప్పుడు అదే రిపోర్ట్ లో ప్రజెంట్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీనివల్ల అనుమానాలు కూడా వ్యక్తం అవుతుంది. దీన్ని ఎలా చూస్తారంటే, ఎలా ఫుటేజ్ బయటకు వచ్చింది, ఆ బయటకు వచ్చినప్పుడు ఎటువంటి యాక్షన్ ఉండాలని?
యా, ఇది యాక్చువల్గా మేము కూడా అడిగి ఉండాల్సింది ఏమంటే, అసలు ఈరోజు మీరు అఫీషియల్ అని చెప్తున్నటువంటి అధికారికంగా ధృవీకరించినటువంటి విజువల్స్ ముందుగానే పర్టికులర్ మీడియాస్లో, పర్టికులర్ ఛానల్స్లోకి ఎలా వచ్చాయి? అది కూడా ఒక కేటగిరీకి సంబంధించిన ఛానల్సే వచ్చాయి, ఒక కమ్యూనిటీకి సంబంధించిన ఛానల్స్లోనే వచ్చాయి. అలా ఎందుకు వచ్చాయి అనేది ఒకటైతే, ఇవి ఎలా బయటకు వచ్చాయి, అలా వచ్చినందుకు ఇవి మీవైతే అధికారికంగా మీవని మీరు కనుక క్లెయిమ్ చేస్తే అప్పుడు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు? రెండవది, ఇది యాక్సిడెంటే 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 అని గత 20 రోజులుగా ప్రూవ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఛానల్స్ యొక్క ఇంట్రెస్ట్ ఏంటి? మీకెందుకు? ఇప్పుడు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది తప్ప ఒప్పో తెలియదు, యాక్సిడెంట్ అయితే ఓకే, హత్య అయితే తెలియాలి. సో ప్రజలు కోరుకుంటున్నారు, irrespective of the religion. So ఇది it's not a religious matter, it's a people's matter, it's a public interest. So అందువల్ల ప్రజలకు నిజం తెలియాలి అన్నదే మా యొక్క వాదన. మీరు ముందుగా లీక్ అయితే ఎలా లీక్ అయింది అనేది కూడా ఇన్వెస్టిగేట్ చేయండి, దానికి బాధ్యులు ఎవరో చర్య తీసుకోండి, ఏం చర్య తీసుకున్నారో ప్రజలకు చెప్పండి.
సార్, దీంట్లో
జగ్గయ్యపేటలో వెహికల్ రైట్కి వెళ్ళింది, మరి అదేం చెప్తారు అంటే ఇందా మీరు అన్నారు రైట్ సైడ్, దాని
అంటే మనం ఇండియాలో క్యారేజ్ వే లెఫ్ట్ సైడ్ ఉంటుంది,
మరి ఆయన ఆ రోజు రైట్కి వెళ్ళాడు కదా జగ్గయ్యపేట దగ్గర,
అంటే ఆపోజిట్ సైడ్ వెళ్ళాడు.
అది మీరే చెప్పారు.
అదే ఆ విజువల్ ఇచ్చింది వాళ్ళు, నేను కాదు కదా. ఇప్పుడు
ఇంత పెద్ద బుల్లెట్ బైక్ ఎగిరి ముందు పడదు నాకు తెలిసి. మనుషులు ఎక్కడమే కష్టం, ఎగిరి మీద మనుషులు ఎట్లా పడుతుంది?
అదే కదా, నేను ఇప్పుడు యాజ్ ఫర్ ఫిజిక్స్ నేను అడిగాను కదా, ఫిజిక్స్ ప్రకారంగా అడిగా, అదే TVS 50 కాదు, it's a bullet. So ఇప్పుడు బుల్లెట్ వెయిట్ వేరు, మనిషి వెయిట్ వేరు. ఎవరి వెయిట్ ఎక్కువ ఉంటుంది? వెయిట్ ఎక్కువ ఉన్నది కదా ముందు పడుతుంది, వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు కాదు ముందు పడరు. నేను మరొక ముఖ్యమైన విషయం నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిన దగ్గర బుల్లెట్ మీద వారు ట్రావెల్ చేస్తున్నారు, బుల్లెట్ గతిలో ఉంది, అంటే వెలాసిటీలో ఉంది, మనిషి స్థిరంగా కూర్చుని ఉన్నాడు. సో స్థిరంగా కూర్చున్న వ్యక్తి వెలాసిటీతో వెళ్తున్నటువంటి బైక్ ఒక్కసారిగా హిట్ అయినప్పుడు ఎలాంటి వెలాసిటీ లేని వ్యక్తి వెళ్ళి పడేటువంటి ఇంపాక్ట్, వెలాసిటీతో వెళ్ళి ఆబ్జెక్ట్ పడేటువంటి ఇంపాక్ట్ ఒకేలా ఎలా ఉంటాయి? నేను ఇంతకుముందు ఇది అడగాల్సినటువంటి అంశం, మీరు రిమైండ్ చేసి మంచి పని చేశారు. సో గతిలో ఉన్న ఆబ్జెక్టు, స్థిరంగా ఉన్న ఆబ్జెక్టు ఒక్కసారిగా హిట్ అయినప్పుడు ఒకేసారి ఎట్లా, ఒకే చోట ఎలా పడతాయి? ఫిజిక్స్ ద్వారా ప్రూవ్ చేయండి, మీరు సైంటిఫిక్గా ప్రూవ్ చేయండి. Because vehicle is in velocity but man is sitting only, he is travelling along with the vehicle, he has no self velocity, అతనికి లేదు. లేనప్పుడు వెలాసిటీ ఉన్న ఆబ్జెక్ట్ పడినట్టుగానే సెల్ఫ్ వెలాసిటీ లేని ఆబ్జెక్ట్ కూడా ఎలా పడుతుంది? హెడ్ ఆన్ కొల్యూజన్ జరిగినప్పుడు ఒక రెండు రైళ్ళు రెండు కార్లు గుద్దుకున్నప్పుడు ఉండే విధానం వేరు, ఇది వేరు.
సార్, ఇందాక మా మిత్రుడు ఏంటంటే ఈ ఫుటేజెస్ ముందు మీడియా వాళ్ళకి ఎలా అయింది అని అడిగాడు. దీనికి ముందు చేస్తూ మహాసేన రాజేష్ ఏమంటే కొన్ని ఛానల్స్ తో ప్రస్తావిస్తూ ఏబిఎన్ లో వార్త వచ్చిందంటే ఇది ఖచ్చితంగా కరెక్ట్ అని నిర్ధారించుకోవచ్చు, ఎందుకంటే ఇలాంటి కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ ని ఏబిఎన్ ఛానల్ లాంటి వాటికి మేము అంటే పోలీసు వాళ్ళు ఇస్తా ఉంటారు. సో సెన్సిటివ్ మ్యాటర్స్ కాబట్టి ఇష్యూ అవ్వకుండా ముందే ఛానల్ వచ్చిందంటే ఇక్కడ ఏబిఎన్ వచ్చింది కాబట్టి ఇది నిజమని చెప్పి ముందు డిసైడ్ చేసి మాట్లాడేశారు. దీని గురించి మీరు ఏమంటారు?
పోలీస్ ఆఫీసర్స్కి అలాగే స్టేట్కి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, వైరల్గా మారిన వీడియోస్ మాకు సంబంధం లేదని డిస్క్లైమ్ చేసుకున్న డిపార్ట్మెంటే ఈరోజు అవే అఫీషియల్ ఆథరైజ్డ్ వీడియోస్ అని ఇన్వెస్టిగేషన్ ద్వారా ప్రూవ్ చేశామని చెప్తున్నారు. That means what? Either you might have leak the videos or investigation చేయకుండా ఆ వీడియోలు తీసుకుని ఇదే ఇన్వెస్టిగేషన్ అని చెప్పుండాలి. ఈ రెండింటిలో ఏది నిజం? ఆల్రెడీ సర్క్యులేషన్ ఉన్న వీడియోలు తీసుకుని ఇదే ఇన్వెస్టిగేషన్ అని చెప్పింది నిజమా, లేకపోతే మీ దగ్గర ఉన్న వీడియోస్ లీక్ అయ్యి వాళ్ళు లీక్ చేయడం నిజమా? ఏది నిజమైనా కూడా జనాలకు చెప్పాలని ఒకవైపు అయితే, దానికి బాధ్యులు ఎవరు, ఆ రకమైనటువంటి తప్పు జరగడానికి బాధ్యులు ఎవరు, ఆ అధికారుల మీద, స్టాఫ్ మీద చర్య తీసుకోండి. తీసుకున్న చర్య ఏమిటో కూడా ప్రజలకు చెప్పండి.
ఇప్పుడు మీకు క్రిస్టియన్ సంఘాలు కానీ నాయకులు కలవడం జరిగిందా?
నాకు అనేక మంది ఫోన్ల ద్వారా వ్యక్తిగతంగా కలిసి మాట్లాడారు, irrespective of the caste, religion, creed. So ఇక్కడ ఏంటంటే ఇది ఒక పబ్లిక్ సబ్జెక్ట్. నేను ఫీల్డ్లో కూడా తిరుగుతున్నాను, తిరుగుతున్న గ్రామాలకు కూడా వెళ్ళాను. వెళ్ళినటువంటి సందర్భంలో రకరకాలుగా చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చారు. అందుకోసమే దీన్ని నిశ్చితంగా పరిశీలించడం చాలా లేటుగా నేను స్టార్ట్ చేశాను.